రుద్రవరం మండల కేంద్రంలోని శివాలయం వీధిలోని కానాల నడిపిజమ్ములయ్య ఇంటి ఆవరణంలో సోమవారం నాడు యువ నాయకులు ఈర్గల భరత్ రెడ్డి, ఈర్గల జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో జనసేన పార్టీ మండల నాయకుడు నాగలింగమయ్య గౌడ్, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఈర్గల రామపుల్లారెడ్డి, ఈర్గల నారాయణరెడ్డి కుమారులు జయచంద్రారెడ్డి మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని పలు గ్రామాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని, పలు చోట్ల మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఇందులో భాగంగా ఎస్సీ సెల్ తాలూకు ఇన్ఛార్జ్ డాలు రత్నమయ్య మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు కీలక పాత్ర పోషించారు. యువత రాజకీయాల్లోకి వచ్చి పలు సామాజిక సేవల ద్వారా పార్టీని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతోనే యువ నాయకులకు ఈర్గల భరత్ రెడ్డి, ఈర్గల జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ నియోజకవర్గం ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా వారికి తోడు నడుస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు నాగలింగమయ్య గౌడ్, కానాల నడిపి జమ్ములయ్య, కానాల తిమ్మయ్య, కొండమాయపల్లె చంటి, గోస డేవిడ్, బన్నీ, రౌతు నాగేశ్వర్ గౌడ్, నాగేంద్ర గౌడ్, కులాయి గౌడ్, చిన్నరాము, చిన్న జమ్ములయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం చిన్నోడు, ఒక నిమిషం రా, పక్కకు రా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ నాయకత్వం, పవన్ నాయకత్వం, జై ఇరుగల, జై ఇరుగల.
ముందుగా ఇక్కడ విచ్చేసిన జనసేన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన జనసేన కార్యకర్తలు, వీర మహిళలందరికీ ధన్యవాదాలు. ఈరోజు జనసేన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపులు, స్వచ్ఛాంధ్ర అది మొక్కలు అన్నీ నాటడం జరిగింది.
తన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ తన సినీ జీవితం, ఆ పై ఎత్తులో ఉన్న సినీ జీవితాన్ని వదిలేసి కేవలం ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చి 10 ఏళ్ళ తర్వాత అధికారం సంపాదించి ఇంకా మరి అలాంటి పదవులు ఎన్నో ఆశిస్తూ ఇంకా మరింత ఎత్తుకు ఎదగాలని ఆశిస్తూ సెలవు తీసుకోండి.
మీరు మాట్లాడండి.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించాలంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆయన చూపిన చొరవ, ఆయన చూపించినటువంటి త్యాగమే నిదర్శనం. ఆ పార్టీలో మేము ఉండడం, ఇరిగెల రాంపుల్లారెడ్డి వర్గంగా మేము ఉండడం మా అదృష్టము. కావున పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఆశించారు, యువత రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాలకు వస్తే ఏదైనా సాధించవచ్చు అనే నానుడితో ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి వివిధ శాఖలు నిర్వహిస్తూ ప్రజల సమస్యలను పరిష్కారంలో అందరికంటే ముందుగా మంత్రులలో ముందున్నారు. ఆ త్యాగ నిరతిని, ఆయన యొక్క ఆశయాన్ని కొనసాగిస్తూ ఆళ్లగడ్డ తాలూకాలో కూడా ఇరిగెల బ్రదర్స్ ఆధ్వర్యంలో వారి తనయులు ఇరిగెల జయేంద్ర రెడ్డి గారు, ఇరిగెల భరత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ తాలూకాలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలను ఇంకా ముందు ముందు తీసుకెళ్లి ప్రజా సమస్యల పరిష్కారానికి ముఖ్యంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా యువత తలుచుకుంటే ఏదైనా సాధిస్తుందనే దానికి నిదర్శనం పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్ఫూర్తిని ఇరిగెల జయేంద్ర రెడ్డి గారు, ఇరిగెల భరత్ కుమార్ రెడ్డి గారు సాధించాలని నా ఆకాంక్షిస్తున్నాను. ముఖ్యంగా తాలూకాలో కూడా నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇరిగెల బ్రదర్స్ ఈ తన ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని ఈ యొక్క బర్త్డే సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలకు, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, అధిపతులకు అందరికీ జనసేన పార్టీ తాలూకా తరఫున మేము అభినందన తెలియజేసుకుంటున్నాం.